అందరికీ నమస్కారం. సాధనతో సంగీత శిఖరాలను అందుకోవడానికి సంగీత సాధనాంజలికి స్వాగతం పలుకుతోంది మీ గీతాంజలి. ఈరోజు మనం ఆ దుర్గాదేవికి సంబంధించిన ఒక మధురమైనటువంటి గీతాన్ని నేర్చుకోబోతున్నాం. దుర్గా అన్న పదమే చాలా శక్తివంతమైనది, చాలా మహత్తరమైనటువంటిది. దుర్గతులను పోగొట్టి సద్గతులను ప్రసాదించే తల్లి ఆ దుర్గామాత. దుర్గతులు అంటే దుఃఖం, దుష్టత్వం, దుర్మార్గం, దురాచారం, దురితం, దుస్సాధ్యం ఇలాంటివన్నిటినీ కూడా పోగొట్టి సుఖశాంతులను, సకల శుభాలను ప్రసాదించే జగజ్జనని ఆ దుర్గామాత. అలాగే దుర్గా అంటే ఏది దుర్లభమో అంటే సులభంగా దొరకనిది, అలాగే ఏది దుర్గమమో అంటే దాన్ని సాధించడం చాలా కష్టసాధ్యం అన్నమాట. అటువంటి పరతత్వమే ఆ దుర్గ. అలాగే మనందరికీ తెలుసు, దుర్గముడు అనే రాక్షసుడిని సంహరించడం వల్ల ఆ తల్లికి దుర్గాదేవి అనే పేరు వచ్చిందని కూడా చెప్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన ఆ తల్లిని మనం ధ్యానించుకుంటూ దుర్గాదేవి శాంభవి మాత జగదంబ వనవాసి శ్రీకనకవల్లి అంటూ ఆ ఇంద్రకీలాద్రి మీద కొలువైన అమ్మవారి మీద ఈరోజు మనం ఈ అద్భుతమైన పాటను నేర్చుకుందాం. క్రిందటి సంవత్సరం దసరాకు కూడా మనం లలిత శుభనేత్ర శుభాంగి దుర్గా అంటూ చాలా మంచి పాటను నేర్చుకున్నాం. ఎన్నో అమ్మవారి పాటలున్నాయి. మీరందరూ కూడా మన Sangeetha Sadhananjali ఛానల్లోకి వెళ్ళి అక్కడ ప్లేలిస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, అందులోకి వెళితే అమ్మవారి పాటలు ఎన్నెన్నో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నేర్చుకొని చక్కగా ఈ దసరాల్లో పాడుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ పాట రేవతి రాగం ఆధారంగా స్వరపరచబడింది. తాళం ఖండచాపు తాళం. ఇక శృతి ఏ అంటే 6 శృతి. ఈ పాటలో పల్లవి 2 చరణాలు ఉంటాయి. చాలా చిన్న పాట, చాలా సింపుల్గా ఉండే పాట. అంటే సాహిత్యం కూడా ప్రత్యేకంగా దానికి భావం చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా వింటుంటే ప్రతి పదం కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ట్యూనింగ్ కూడా చాలా సులభంగా 2 చరణాలు ఒకటే ట్యూన్లో ఉంటాయి. ముందుగా పల్లవి నేర్చుకుందాం. Durgadevi
Durgadevi
Shambhavi Mata
Shambhavi Mata.
ఇలా ఫస్ట్ టైం పాడేటప్పుడు మనం సస్టైన్ చేద్దాం. దుర్గాదేవి
Durgadevi
Shambhavi Mata
Shambhavi Mata
దుర్గాదేవి
దుర్గాదేవి
Shambhavi Mata
Shambhavi Mata
జగదంబ వనవాసి
జగదంబ వనవాసి
శ్రీ కనకవల్లి
శ్రీ కనకవల్లి
జగదంబ వనవాసి
జగదంబ వనవాసి
శ్రీ కనకవల్లి
శ్రీ కనకవల్లి.
ఈ రెండు లైన్లను కలిపి రెండు సార్లు పాడాలి. ముందుగా మనం సస్టైన్ చేస్తాం, తర్వాత రెండు లైన్లు కలిపి రెండు సార్లు. దుర్గాదేవి శాంభవి మాత
దుర్గాదేవి శాంభవి మాత
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి
దుర్గాదేవి శాంభవి మాత
దుర్గాదేవి శాంభవి మాత
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి.
గిరిపై రమణీయ
గిరిపై రమణీయ
ఓ పుష్పహారీ. ఇలా మనం ఇక్కడ ముందుసారి పాడినప్పుడు మొదటిసారి ఒక చిన్న ఆలాపన. గిరిపై రమణీయ
గిరిపై రమణీయ
ఓ పుష్ప
ఓ పుష్ప
హారీ.
హారీ.
ఆ హారీలో రీని ముందు కొంచెం సస్టైన్ చేసి అప్పుడు ఆ గమకం యాడ్ చేయాలి. హారీ
హారీ
ఈ హారీ
హారీ.
గిరిపై రమణీయ
గిరిపై రమణీయ
ఓ పుష్పహారీ.
ఓ పుష్పహారీ.
సెకండ్ టైం పాడేటప్పుడు ఆ ఆలాపన లేకుండా సింపుల్గా గిరిపై రమణీయ
గిరిపై రమణీయ
ఓ పుష్పహారీ
ఓ పుష్పహారీ
ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
వెలసిన దుర్గా
వెలసిన దుర్గా
ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
వెలసిన దుర్గా.
వెలసిన దుర్గా.
ఇక్కడ మొదటి ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా పైకి పాడాలి, తర్వాత మళ్ళీ సెకండ్ టైం క్రిందకి పాడి మళ్ళీ దుర్గాదేవికి లింక్ చేయాలి. ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
వెలసిన దుర్గా
వెలసిన దుర్గా
ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
వెలసిన
వెలసిన దుర్గా
దుర్గా ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
వెలసిన దుర్గా
వెలసిన దుర్గా
దుర్గాదేవి శాంభవి మాత
దుర్గాదేవి శాంభవి మాత
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి
దుర్గాదేవి శాంభవి మాత.
దుర్గాదేవి శాంభవి మాత.
ఇది పల్లవి. ఆ గిరిపై రమణీయ ఓ పుష్పహారి రెండుసార్లు పాడాలి. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా ఈ లైన్ని కూడా రెండుసార్లు పాడి దుర్గాదేవి శాంభవి మాత జగదంబ వనవాసి శ్రీకనకవల్లి దుర్గాదేవి శాంభవి మాత అంటూ రాగంతో పల్లవిని ఆపాలి. ఇప్పుడు ఈ పల్లవిని మనం తాళంతో కలిపి పాడుకుందాం. దుర్గాదేవి శాంభవి మాత దుర్గాదేవి శాంభవి మాత జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి దుర్గాదేవి శాంభవి మాత జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి గిరిపై రమణీయ ఓ పుష్పహారీ గిరిపై రమణీయ ఓ పుష్పహారి ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా దుర్గాదేవి శాంభవి మాత జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి దుర్గాదేవి శాంభవి మాత. ఇక మొదటి చరణం. కృష్ణా తీరాన
కృష్ణా తీరాన
వెల్గొన్న తల్లి
వెల్గొన్న తల్లి
కృష్ణా తీరాన
కృష్ణా తీరాన.
ఇక్కడ తీరానలో తీకి రాకి కూడా గమకం ఉంది. కృష్ణా
కృష్ణా
తీరాన
తీరాన
కృష్ణా తీరాన
కృష్ణా తీరాన
వెల్గొన్న తల్లి
వెల్గొన్న తల్లి
కష్టాలు మాపి
కష్టాలు మాపి
కరుణించు తల్లి
కరుణించు తల్లి.
ఇక్కడ కూడా మనం పల్లవిలో పాడినట్టు తల్లి అంటే లీకి కొద్దిగా దీర్ఘమిచ్చి అప్పుడు గమకం పాడాలి. కష్టాలు మాపి
కష్టాలు మాపి
కరుణించు తల్లి,
కరుణించు తల్లి.
తల్లి
తల్లి.
కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి,
కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి.
కష్టాలు మాపి కరుణించు తల్లి,
కష్టాలు మాపి కరుణించు తల్లి.
కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి,
కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి.
కష్టాలు మాపి కరుణించు తల్లి,
కష్టాలు మాపి కరుణించు తల్లి.
అంటే రెండోసారి పాడినప్పుడు ఆ దీర్ఘం లేకుండా సింపుల్గా క్రిందకి పాడాలి. కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి,
కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి.
కష్టాలు మాపి కరుణించు తల్లి,
కష్టాలు మాపి కరుణించు తల్లి.
భక్తజనకోటి
భక్తజనకోటి
బృందాలు నీకై,
బృందాలు నీకై.
భక్తజనకోటి
భక్తజనకోటి
బృందాలు నీకై,
బృందాలు నీకై.
నవరాత్రులందు
నవరాత్రులందు
ప్రభలై కదిలేను,
ప్రభలై కదిలేను.
నవరాత్రులందు
నవరాత్రులందు
ప్రభలై కదిలేను,
ప్రభలై కదిలేను.
భక్తజనకోటి బృందాలు నీకై,
భక్తజనకోటి బృందాలు నీకై.
నవరాత్రులందు ప్రభలై కదిలేను,
నవరాత్రులందు ప్రభలై కదిలేను.
ప్రభలై కదిలేను. దుర్గాదేవి శాంభవి మాత,
దుర్గాదేవి శాంభవి మాత.
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి,
జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి.
దుర్గాదేవి శాంభవి మాత,
Durgadevi Shambhavi Mata.
ఈ విధంగా ఈ చరణాన్ని పాడి మళ్ళీ దుర్గాదేవి శాంభవి మాత అంటూ పల్లవి పాడి చరణాన్ని ఆపాలి. అయితే ఈ చరణాన్ని ఏ లైన్ ఎన్నిసార్లు పాడాలి, దేని తర్వాత ఏం పాడాలో ఒకసారి మనం కలిపి తాళంతో పాడుకుందాం. కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి, కష్టాలు మాపి కరుణించు తల్లి. కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి, కష్టాలు మాపి కరుణించు తల్లి. భక్తజన కోటి బృందాలు నీకై, భక్తజన కోటి బృందాలు నీకై నవరాత్రులందు ప్రభలై కదిలేను. భక్తజన కోటి బృందాలు నీకై నవరాత్రులందు ప్రభలై కదిలేను. దుర్గాదేవి శాంభవి మాత జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి దుర్గాదేవి శాంభవి మాత. ఇప్పుడు రెండవ చరణం. సౌందర్య రాశి
సౌందర్య రాశి
ఓ కనక దుర్గా,
ఓ కనక దుర్గా,
కారుణ్య చూపు,
కారుణ్య చూపు
మా పైన నిలుపు,
మా పైన నిలుపు.
సౌందర్య రాశి
సౌందర్య రాశి
ఓ కనక దుర్గా,
ఓ కనక దుర్గా,
కారుణ్య చూపు,
కారుణ్య చూపు
మా పైన నిలుపు,
మా పైన నిలుపు.
సౌందర్య రాశి
సౌందర్య రాశి
ఓ కనక దుర్గా,
ఓ కనక దుర్గా,
కారుణ్య చూపు,
కారుణ్య చూపు
మా పైన నిలుపు,
మా పైన నిలుపు.
సౌందర్య రాశి ఓ కనక దుర్గా,
సౌందర్య రాశి ఓ కనక దుర్గా,
కారుణ్య చూపు మా పైన నిలుపు,
కారుణ్య చూపు మా పైన నిలుపు.
జనులంత కలసి,
జనులంత కలసి
కలహంబులేక,
కలహంబులేక,
జనులంత కలసి,
జనులంత కలసి
కలహంబు
కలహంబు
లేక,
లేక
జనులంత కలసి,
జనులంత కలసి
కలహంబు లేక,
కలహంబులేక
నవజీవనోపాధి
నవజీవనోపాధి
మాకివ్వవమ్మా.
మాకివ్వవమ్మా.
జనులంత కలసి కలహంబులేక,
జనులంత కలసి కలహంబులేక
నవజీవనోపాధి మాకివ్వవమ్మా.
నవజీవనోపాధి మాకివ్వవమ్మా.
దుర్గాదేవి శాంభవి మాత.
Durgadevi Shambhavi Mata.
ఇలా రెండో చరణం పాడాక మొత్తం పల్లవి స్టార్టింగ్లో పాడాం కదా, అదంతా కూడా ఇక్కడ పాడుకోవాలి. ఒకసారి మన రెండవ చరణం నుంచి కలిపి పాడుకుందాం. సౌందర్య రాశి ఓ కనక దుర్గా, కారుణ్య చూపు మా పైన నిలుపు. సౌందర్య రాశి ఓ కనక దుర్గా, కారుణ్య చూపు మా పైన నిలుపు. జనులంత కలసి కలహంబులేక, జనులంత కలసి కలహంబులేక, నవజీవనోపాధి మాకివ్వవమ్మ. జనులంత కలసి కలహంబులేక, నవజీవనోపాధి మాకివ్వవమ్మ. Durgadevi Shambhavi Mata జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి. Durgadevi Shambhavi Mata జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి. గిరిపై రమణీయ ఓ పుష్పహారీ, గిరిపై రమణీయ ఓ పుష్పహారీ, ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా, ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా. Durgadevi Shambhavi Mata జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి. Durgadevi Shambhavi Mata. ఇక్కడ ఎండ్ చేసేటప్పుడు పల్లవి అంతా పాడాక దుర్గాదేవి శాంభవి మాత,
Durgadevi Shambhavi Mata,
Durgadevi Shambhavi Mata,
Durgadevi Shambhavi Mata,
Durgadevi
Durgadevi
Shambhavi Mata,
Shambhavi Mata,
Durgadevi
Durgadevi
Shambhavi Mata,
Shambhavi Mata,
Durgadevi
Durgadevi
Shambhavi Mata,
Shambhavi
Mata. ఇలా చివర్లో పాడి ఆపితే ఈ పాట చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఈ పాటను ఒకసారి కలిపి పాడుకుందాం. దుర్గాదేవి శాంభవి మాత, దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి, దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి, గిరిపై రమణీయ ఓ పుష్పహారీ, గిరిపై రమణీయ ఓ పుష్పహారి, ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా, ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా, దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి, దుర్గాదేవి శాంభవి మాత. కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి, కష్టాలు మాపి కరుణించు తల్లి, కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి, కష్టాలు మాపి కరుణించు తల్లి, భక్తజన కోటి బృందాలు నీకై, భక్తజన కోటి బృందాలు నీకై, నవరాత్రులందు ప్రభలై కదిలేను, భక్తజన కోటి బృందాలు నీకై, నవరాత్రులందు ప్రభలై కదిలేను, దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి, దుర్గాదేవి శాంభవి మాత.
సౌందర్య రాశి ఓ కనక దుర్గా, కారుణ్య చూపు మా పైన నిలుపు. సౌందర్య రాశి ఓ కనక దుర్గా, కారుణ్య చూపు మా పైన నిలుపు. జనులంత కలసి కలహంబులేక, జనులంత కలసి కలహంబులేక, నవజీవనోపాధి మాకివ్వవమ్మ. జనులంత కలసి కలహంబులేక, నవజీవనోపాధి మాకివ్వవమ్మ. దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి. దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి. గిరిపై రమణీయ ఓ పుష్పహారీ, గిరిపై రమణీయ ఓ పుష్పహారీ, ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా, ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా. దుర్గాదేవి శాంభవి మాత, జగదంబ వనవాసి శ్రీ కనకవల్లి. దుర్గాదేవి శాంభవి మాత, దుర్గాదేవి శాంభవి మాత, దుర్గాదేవి శాంభవి మాత, దుర్గాదేవి శాంభవి మాత, దుర్గాదేవి శాంభవి మాత. ఈరోజు మనం చాలా అద్భుతమైన ఆ దుర్గా అమ్మవారి పాట నేర్చుకున్నాం. మీరందరూ కూడా ఈ పాటని వింటున్నప్పుడు మీకు కలిగిన ఆనందాన్ని మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ అందరికీ తెలుసు కదా, ఇలాంటి పాటలు వీడియోలు మరిన్ని కావాలి అంటే మన ఛానల్ని మీరు చూడడం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, పాటలంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే సింగ్ విత్ గీతాంజలి ఛానల్ని
షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తరువాతి వీడియోలో మరొక చక్కటి అమ్మవారి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.